బ్రహ్మానాంచ వశిష్టకం శ్రీరామం మారుతిం వందే శ్రీరామదాసం జగద్గురు. ఈరోజు ఇక్కడ భక్త సమాజం వారికి, ఉప్పరపల్లె సమర్థ నారాయణాశ్రమం వారికి కొన్ని ఏండ్లుగా ఎంతో అనుబంధం ఉంది. ఆశ్రమంలో ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇక్కడి నుంచి భక్త సమాజం వారు వచ్చి అక్కడ నిర్వహించి సేవా కార్యక్రమం చేసేటువంటి వారు. స్వామివారితో ఈ పాండురంగ స్వామి దేవ భక్త సమాజం వారికి ఎంతో అనుబంధం ఉంది. అటువంటిది ఈ రోజు ఇక్కడ మన వాళ్ళందరూ వచ్చి, మన ముఖ్యంగా స్వామి పూజారి స్వామి వచ్చి ఇట్లా దేవతలు అందరినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి పూజా కార్యక్రమం నిర్వహించాలనేటువంటి సంకల్పం వచ్చింది. స్వామి ఇక్కడి నుంచి స్వామివారిని తీసుకొని పోయి అక్కడ స్వామిని ఆశీర్వాదం చేసి పూజా కార్యక్రమాలను నిర్వహించి తీసుకొని వస్తామంటే సంతోషం నాయన అని చెప్పేసి ఇటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు నేను ఈ ఆలయంలోకి ఎంటర్ అయితేనే చాలా ఆనందమైంది. ఎందుకంటే లోపలికి రావడానికే ఎక్కువ సమయం పట్టింది. అంతగా భక్త సమాజం అందరూ కూడా లోపలికి రావడమే కష్టతరమైంది. లోపలికి వస్తుంటే కూడా వైకుంఠ ద్వార దర్శనంలోకి తిరుమలలోకి పోయేటువంటి అనుభూతి కలిగింది. అంత జనాలు, అంత కథ. తర్వాత ఈ మహిళామ్మ తల్లులు అందరూ మీ చేతనే సనాతన ధర్మం అంతా ముందుకు పోవాలంటే ముందు గృహిణులు మహిళామ్మ తల్లుల చేతిలోనే ఉంటుంది. మన పిల్లలకు నేర్పించడము, మీరు తెల్లవారుజామున లేచి నాలుగు నాలుగున్నర గంటలకు వచ్చి ఇక్కడ వచ్చి ఈ రెండు గంటల నుంచే అంటున్నారు స్వామి. కాబట్టి ఇటువంటి స్థితి, ఈ ఓపిక, ఈ యొక్క దాని మీద చేయాలనేటువంటి ఇంట్రెస్ట్ రావడము చాలా గొప్ప విషయము. మీరందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామి, ఆ గోదాదేవి, పాండురంగ స్వామి యొక్క ఆశీస్సులు అందరికీ మీకు అందరికీ ఎప్పుడు ఉండి నిరంతరముగా పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ కార్యక్రమం గోదాదేవి కార్యక్రమం జరుగుతున్నారు అంటున్నారు కదా. సంవత్సరం సంవత్సరానికి వృద్ధి, సంవత్సరం సంవత్సరానికి కూడా వృద్ధి అయ్యేటువంటి స్థితి ఆ భగవంతుడు ఎప్పుడు మనకు కల్పిస్తాడు. మీరందరూ కూడా కలో నామస్మరణం అని దానికి రీతిగా ఇక్కడ ఈ భక్త సమాజం వారు ఎక్కువ నామస్మరణ మీద చేస్తూ కలియుగంలో నామస్మరణ చేతనే ముక్తి, కేవలం కలియుగంలో నామస్మరణతో ముక్తి లభిస్తుంది. మీరందరూ కూడా ఈ గోదాదేవి కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ రోజు సాయంత్రం పూట కార్యక్రమం ఉంటుంది. తర్వాత ఏకాదశి కార్యక్రమం చేస్తూ ఉంటారు, భగవద్గీత కార్యక్రమం, విష్ణు సహస్రనామ కార్యక్రమాలు అన్ని కూడా ఉంటాయి. అన్నిట్లో పాల్గొని ఆ యొక్క పాండురంగని ఆశీస్సులు మీరందరూ కూడా కోరాలి. తర్వాత ఇక్కడ మన ఆశ్రమం నుంచి ముందుగా శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ వెంకటరమణ స్వామి, మన ఆశ్రమంలో లక్ష్మీ వెంకటరమణ స్వామి అంటారు. మూలమూర్తులు కూడా హృదయస్థానం నందు లక్ష్మీదేవి చెక్కబడి ఉంటుంది. మూలమూర్తులు అట్లాగా శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ వెంకటరమణ స్వామి వారు. తర్వాత అటు సైడ్ గా వస్తే కింద మీకు కోదండరామస్వామి, సీతా లక్ష్మణ హనుమ సమేత కోదండరామస్వామి వారు మీకు దర్శనం ఇస్తారు. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు కుటుంబం మొత్తం అంతా కూడా గణపతి స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి.
ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడు కుటుంబము, తర్వాత ఇక్కడ లక్ష్మీ నారసింహస్వామి, వీరంతా కూడా ఉప్పరపల్లి ఆశ్రమంలో నిత్యము ధూపదీప నైవేద్యాలు కైంకర్యాలన్నీ జరుపుతూ ఉంటారు. ఈరోజు ప్రొద్దుటూరు పాండురంగ స్వామి దేవస్థానంలో ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా వారు మీ చేత పూజా కార్యక్రమాలు సమర్పించుకోవడానికి ఇక్కడికి వచ్చినారు. చాలా ఆనందంగా ఉంది. ముందుగా ఈ భక్త సముదాయాన్ని చూస్తేనే ఆనందం అవుతుంది. అందరూ కూడా మీరందరూ కూడా ఈ స్వామిని సేవించి ఆయన ఆశీర్వచనం కోరండి. రోజు కూడా నామస్మరణ చేయండి. ఇంట్లో కూడా భక్తి అలవాటు చేసుకొని ఇంట్లో కూడా నామస్మరణ చేయండి. ఈ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. తర్వాత సద్గురు సమర్థ రామదాస్ స్వామి వారు వీరు ఛత్రపతి శివాజీ మహారాజు వారి గురువుగా, రాజగురువు, రాష్ట్ర గురువు అని అంటారు.